Megastar Chiranjeevi birthday special August ఇరవై రెండు మెగా ఫ్యాన్స్ కి ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా స్పెషల్ గా మారబోతుంది. కానీ ఈసారి మాత్రం ఫ్యాన్స్ కి సింగిల్ గా కాదు, డబుల్ సర్ప్రైజ్ రాబోతుందని ఇండస్ట్రీ వర్గాల్లో గట్టిగా వినిపిస్తుంది. Hi viewers, welcome back to Box Office Buzz. ఎప్పట్లాగే మూవీ అప్డేట్స్ తో మీ ముందుకు వచ్చేసా. ఇంకా వీడియోలోకి వెళ్దామా? Megastar Chiranjeevi Birthday దగ్గర పడుతున్న కొద్దీ టాలీవుడ్ లో ఎగ్జైట్మెంట్ పీక్స్ చేరుకుంది. ప్రస్తుతం చిరంజీవి రెండు పెద్ద సినిమాలతో బిజీగా ఉన్నారు. ఒకటి వశిష్ఠ దర్శకత్వంలో వస్తున్న pan India magnum opus Vishwambhara, రెండోది అనిల్ రావిపూడి డైరెక్షన్ లో తెరకెక్కుతున్న mass entertainer Mega one fifty seven. Industry buzz ప్రకారం బర్త్డే రోజు విశ్వంబర నుంచి టీజర్ రిలీజ్ చేయాలని మూవీ యూనిట్ ప్లాన్ చేస్తుంది. అయితే ఈ టీజర్లోని visual effects, C G work final mixing stage లో ఉన్నందున టైంలో పూర్తవుతుందా అనే అనుమానం ఉంది. సీజీ టైంలో పూర్తి కాకపోతే ఆ స్థానాన్ని Mega one fifty seven teaser దక్కించుకోవచ్చు. ఈ సందర్భంలో విశ్వంబర నుంచి ఎలాంటి విజువల్ కంటెంట్ రాకపోయినా మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి ఫస్ట్ లుక్ పోస్టర్ మాత్రం తప్పక వస్తుంది. అంటే ఒకటే క్లియర్, చిరంజీవి బర్త్డే రోజు మెగా ఫ్యాన్స్ కి కనీసం ఒక మెగా ట్రీట్ గ్యారంటీ. ఇప్పుడు ఒక్కో సినిమాపై కాస్త డీటెయిల్ గా మాట్లాడుకుందాం. విశ్వంబర ఇది వశిష్ఠ భారీ స్థాయిలో రూపొందిస్తున్న fantasy adventure. Visual effects, grand set designs, intense story line తో ఈ సినిమా ఒక విజువల్ వండర్ అవుతుందని యూనిట్ చెబుతోంది. ఇందులో చిరంజీవితో పాటు త్రిష, ఆషికా రంగనాథ్, మీనాక్షి చౌదరి కీలక పాత్రలో నటిస్తున్నారు. మాస్ట్రో ఎంఎం కీరవాణి సంగీతాన్ని అందిస్తున్నారు. అయితే ఈ చిత్రంపై పెద్దగా బజ్ పెరగకపోవడం, ఇటీవలి సాంగ్ కూడా ఆశించిన స్థాయిలో హైప్ క్రియేట్ చేయకపోవడం ఫ్యాన్స్ లో కాస్త ఆందోళన కలిగిస్తుంది. అందుకే ఈ బర్త్డే టీజర్ నే మూవీకి టర్నింగ్ పాయింట్ గా భావిస్తున్నారు. రిలీజ్ డేట్ ను కూడా ఈ అప్డేట్ లో రివీల్ చేసే అవకాశం ఉంది. Mega one fifty seven Anil Ravipudi direction లో తెరకెక్కుతున్న ఈ సినిమా పూర్తిగా మాస్ అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ ను దృష్టిలో ఉంచుకుని రూపొందుతోంది. చిరంజీవి సరసన నయనతార హీరోయిన్ గా నటిస్తుంది. షూటింగ్ వేగంగా సాగుతున్న ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి రిలీజ్ కావడానికి లాక్ అయింది. యూనిట్ చెప్పినట్టుగా ఈ మూవీ టీజర్ లేదా పోస్టర్ ఏది వచ్చినా అది ఫ్యాన్స్ ను ఖచ్చితంగా ఎగ్జైట్ చేస్తుందనే నమ్మకం ఉంది. ఇక మెగా వన్ ఫిఫ్టీ ఎయిట్ విషయానికి వస్తే దీన్ని శ్రీకాంత్ ఓదెల డైరెక్ట్ చేయబోతున్నారు. ప్రస్తుతం ఆయన నానితో పారడైజ్ సినిమా చేస్తున్నారు. అది పూర్తయిన తర్వాత చిరు ప్రాజెక్టులోకి వెళ్తారని సమాచారం. మొత్తానికి ఈ బర్త్డే చిరంజీవి అభిమానులకు ఒక పండుగే. టీజర్ అయినా పోస్టర్ అయినా రెండు సినిమాల నుంచి ఏదో ఒక స్పెషల్ గిఫ్ట్ మాత్రం పక్కా. ఫ్యాన్స్ కళ్ళంతా ఇప్పుడు ఆగస్ట్ ఇరవై రెండుపై నిలిచిపోయాయి. Thank you for watching the video. Please like, share and subscribe for more videos. Hit the bell icon.